Hi hello friends, welcome back to our channel. ఇక పిల్లలైతే బుజ్జమ్మ పాదాలతోటి నడుచుకుంటూ వస్తుంది, అందుకోసమే కృష్ణుడి పాదాలు వేస్తున్నాం అని చెప్పేసేసి పిల్లలందరూ కూడా కలిసి రాథోడ్కైతే చెప్తూ ఉంటారు కదా. ఇక రాథోడైతే ఇక మిస్సమ్మ ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయి ఐదేళ్ళు అయిపోయింది, ఇక ప్రతి సంవత్సరం ఎదురు చూస్తున్నాం, కానీ బుజ్జమ్మను తీసుకొని మిస్సమ్మ మాత్రం రావటం లేదు అని చెప్పేసి రాథోడ్ ఎంతగానో లోలోపలే బాధపడిపోతూ ఉంటాడు. పైగా పిల్లలు మీరు సూపర్, ఇలానే మీరు ప్రేమ చూపిస్తూ ఉంటే బుజ్జమ్మ తప్పకుండా మన అందరి కోసం వెతుక్కుంటూ వచ్చేస్తుంది అని అనగానే, కదా రాథోడ్ మన బుజ్జమ్మను తీసుకొని మిస్సమ్మ వచ్చేస్తుంది కదా రాథోడ్ అని అనగానే, పిల్లలు కోరుకుంటే దేవుడు ఏదైనా నెరవేరుస్తాడంట, మీరు అనుకుంటున్నందుకు మిస్సమ్మ తప్పకుండా బుజ్జమ్మను తీసుకొని వచ్చేస్తుంది అని చెప్పేసి రాథోడ్ పిల్లలకి మరింత స్ట్రాంగ్గా అయితే వస్తుంది అని గట్టిగా చెప్తూ ఉంటాడు. ఐదేళ్ల నుంచి పిల్లలకి కొంచెం కూడా బాధ తెలియకోకుండా ఇలానే మాట్లాడుతూ పిల్లల్ని ఇక్కడి దాకా తీసుకొని వచ్చాడు ఈ రాథోడ్ అని చెప్పేసి ఇక చెంబా అయితే అనుకుంటూ ఉంటుంది. అంతేకాదు ఇక వెంటనే అమ్మ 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 అని అనుకుంటూ మనోహరి దగ్గరకైతే వెళ్తుంది. ఆ పాటికే మనోహరి ఇంటి తాళాలు గుత్తెను తన దగ్గర పెట్టుకొని ఇంటి పెత్తనమంతా కూడా చలాయిస్తూ, ఏంటి చంబా ఉదయాన్నే ఏంటి ఏదో కొంపలు కూలిపోయినట్టు అలా అరుస్తున్నావు అని అనగానే, మనం ఐదేళ్ల నుంచి అయ్యగారికి ఆ బాగీ మీద కోపం వచ్చినట్టు ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తూనే వచ్చాం. అయ్యగారిలో ఎంతో కొంత మార్పు వచ్చింది అనుకుంటే ఈ పిల్లలు మాత్రం రోజుకి పదిసార్లైనా మిస్సమ్మ బుజ్జమ్మ అని తలుచుకుంటూనే ఉన్నారు. ఈ రోజు ఏం జరిగిందో తెలుసా, గుమ్మంలో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా అని చెప్పేసి అనగానే, అవునా ఏం చేస్తున్నారు అని అనగానే, ఆ బుజ్జమ్మ కృష్ణుడు పాదాలు వేసుకుని నడుచుకుంటూ వస్తుందంట. పిల్లలు కింద ఒకటే హడావడి, ఆ బాగీ పేరు ఆ బుజ్జమ్మ పేరు మారు మోగిపోతుంది మనోహరి అని అనగానే, ఇప్పుడే ఆ పిల్ల పిశాచుల సంగతి చెప్పి వస్తాను, అమర్ని ఇప్పుడిప్పుడికే నా మీదకు మెల్లగా తిప్పుకుంటున్నాను చూస్తుంటే అసలు మధ్యలో వీళ్ల గొడవేంటి పదా అని చెప్పేసి మనోహరి అయితే కిందకైతే వస్తుంది. పిల్లలు అసలు మీరేం చేస్తున్నారు అని చెప్పేసి అనగానే, ఏం చేస్తున్నామా, మిస్సమ్మకు బుజ్జమ్మకు welcome చెప్తున్నాం, మిస్సమ్మ పాపను తీసుకుని వస్తుంది కదా ఆంటీ అని చెప్పేసి అనగానే, అసలు ఏంటి ఈ పాదాలు, అసలు ఏంటి ఈ గొడవంతా కూడా, ఈ పాదాలు ఇంటి ముందు ఉండటానికి వీల్లేదు అని చెప్పేసేసి పక్కనున్నవన్నింటినీ కూడా ఆ ముగ్గు మీద వేసేసి ముగ్గును పాడు కొట్టేస్తూ ఇక ఎంతగానో కోపంతో రగిలిపోతూ ఉంటుంది మనోహరి. ఇక వెంటనే రాథోడ్, మనోహరి మనోహరి గారు, పిల్లలు ఏదో సరదా పడి ముగ్గు వేసుకుంటుంటుంటే అసలు ముగ్గుని పాడు చేయవలసిన హక్కు మీకే ఉంది. పిల్లల మీద పెత్తనం చెలాయించి పిల్లల్ని ఇంతగా భయపెట్టాల్సిన అవసరం హక్కు మీకెవరిచ్చారు అని చెప్పేసి రాథోడ్ మనోహరిని అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఈ లోపల అమర్ అయితే వస్తాడు. ఇక చూడు అమర్ అని చెప్పేసి అనగానే, కాదు సార్ పిల్లలు ముచ్చటపడి అని అనగానే, ఆగు రాథోడ్ అని చెప్పేసి ఒక్కసారిగా రాథోడ్ని కూడా సైలెంట్గా ఉండమంటూ ఉంటాడు. అది కాదు సార్ అని చెప్పేసేసి ఎంత చెప్తున్నప్పటికీ కూడా మన ఇంటిని మనల్ని వదిలి వెళ్ళిపోయిన వాళ్ళ పేర్లు ఈ ఇంట్లో తలవటానికి వీలు లేదు, లోపలికి వెళ్ళండి అని చెప్పేసి అమర్ అనగానే పిల్లలు బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే రాథోడ్ నువ్వు కూడా వెళ్ళి నీ పని చూసుకుంటే మంచిది అని అనగానే, ఆ అలాగే సార్ అలాగే అని చెప్పేసి సైలెంట్గా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే పిల్లలు ఏడుస్తూ బుజ్జమ్మ ఫోటోని మన మిస్సమ్మ ఫోటోని చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు. పిల్లలు మీ నాన్న గురించి ఆలోచించి బాధపడుతున్నారా? ఆయనకి కూడా లోపల ప్రేమ ఉంటుంది. కాకపోతే మీరు మళ్ళీ బుజ్జమ్మ మీద బెంగ పెట్టుకుంటారని ఆ రకంగా మాట్లాడుతున్నారు. అంతే అంతే, సరేనా, మీరేమీ బాధపడద్దు. మనం అనుకున్నట్టుగానే ఏదో ఒక రోజు ఈ ఇంటికి మిస్సమ్మ పాపని తీసుకుని వస్తుంది. ఆ రోజు మన అందరం కూడా దీపావళి కాకపోయినా కూడా టపాసులు వెలిగించుకుందాం, సరేనా అని చెప్పేసి పిల్లల ముఖం మీద చిరునవ్వు తెప్పించే ప్రయత్నం చేస్తూ రాథోడ్ బయటకైతే వచ్చేస్తాడు. పిల్లలు కదా, అందుకోసమే ఏదో రకంగా నచ్చ చెప్పాను. కానీ నిజంగా సార్ పిల్లల మీద ఆ మనోహరి మాటలు విని ఇంత గట్టిగా అరుస్తారని అస్సలు అనుకోలేదు. ఆ మనోహరి సార్ని కావాలని మాయ చేస్తున్నట్టుంది అని చెప్పేసి కోపంతో గార్డెన్లోకి వచ్చేసేసి తన వర్క్స్ అవి చూసుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అమర్ వచ్చేసేసి పిల్లలు పదే పదే మిస్సమ్మని అరవటంతో మిస్సమ్మని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఇక వెంటనే చంబా వచ్చేసేసి మనోహరితోటి ఆయన మళ్ళీ దీర్ఘంగా ఆలోచిస్తున్నాడంటే కూతురు గురించో భార్య గురించి అయి ఉంటుంది అని అనగానే, సరే అయితే ఐదేళ్ల నుంచి మన ఇద్దరికీ అలవాటు అయిపోయింది కదా, పర్ఫార్మెన్స్ని స్టార్ట్ చేద్దామా అని అనగానే, అందుకోసమే కదా అమ్మగారు నేనొచ్చాను అని చెప్పేసేసి చంబా మనోహరి గారు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. కావాలని అమర్కి వినిపించేటట్టుగా అయితే, ఏంటి చంబా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, పాపం అమ్మగారు పిల్లల్ని చూస్తుంటుంటే నాకే జాలేస్తుంది, కానీ ఆ మిస్సమ్మ ఇంత పని చేస్తుందని అస్సలు అనుకోలేదు. ఐదేళ్లయినా కూడా ఈ ఇంటికి తిరిగి రాలేదు. ఐదేళ్లలో ఒక్కసారి కూడా పిల్లల్ని కానీ అమరయ్య గారిని గారిని చూడాలని అనిపించలేదు అంటే తను ఏదో పెద్ద ప్లానే వేసుకుని వెళ్ళిపోయింది అనిపిస్తుంది అని అనగానే, ప్లాన్ అంటున్నావేంటి? మిస్సమ్మకి అమాయకురాలు, మిస్సమ్మకు అలాంటివేమీ తెలియవు చంబా, నువ్వేవేవో ఎక్కడి దాకా ఆలోచించేస్తున్నావు అని అనగానే, మీకు అదే తెలుసమ్మగారు, ముందు ఈ ఇంటికి వచ్చింది, ఆ తర్వాత చాలా తెలివితేటలతోటి భారీగా అమరేంద్ర అయ్యగారికి దగ్గరయ్యింది. తనకి బిడ్డ పుట్టేట వరకు చేసుకు చూసింది. బిడ్డ పుట్టిన తర్వాత తనకు స్వార్థం పెరిగిపోయింది అమ్మగారు, ఈ ఇంట్లో ఉంటే ఇక ముందు పుట్టిన బిడ్డలను కూడా చూడాలి అని చెప్పేసేసి తన కూతురికి ముద్దు ప్రేమ తగ్గిపోతుందనే భయంతో ఇక మనసులో విషయాన్ని బయట పెట్టలేక ఇక తనకు ఎలాగో నటించడం ఇంతకాలం అలవాటైపోయింది. ఇప్పుడు చేతిలో కూతురుంది కాబట్టి ఇక ఎలాగో ఒకలాగా బయటకి వెళ్ళిపోతే ఈ పీడ వదిలిపోతుందని చెప్పేసేసి ఇక తన కూతురికి ఎవరిని చూడనివ్వకోకుండా ఆ రకంగా చేసింది అని అనగానే, లేదు తను అరుంధతి అని చెప్పేసేసి ఇక అమర్ ఆ పాపను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, అందుకోసమే ఇక పాపను తీసుకుని వెళ్ళటానికి బాగి ఇష్టపడదు అని అనగానే తను అరుంధతి అని తెలిసే ఇక తన మీద మాత్రమే ప్రేమ చూపిస్తున్నాడని చెప్పేసేసే అమర్కి బాధ పెట్టాలని చెప్పేసేసే తను ఈ పని చేసిందేమో, ఎవరికి తెలుసు ఈ రోజుల్లో మంచిగా ఉన్న భార్యలు ఎన్నెన్ని కుట్రలు చేయటం లేదు అని చెప్పేసి అనగానే, చూడు చంబా, సరే సరే అయిపోయింది ఏదో అయిపోయింది, ఈ మాటలన్నీ వింటే అమర్ బాధపడతాడు, మనసుకు తీసుకుంటాడు, మళ్ళీ మిస్సమ్మ ఇలాంటిదా అని చెప్పేసేసి తను లోపలే బాధపడుతూ ఉంటాడు. దయచేసి ఇక వెళ్ళు, ఈ మాటలు ఇక్కడికి ఆపేసే, వెళ్ళి నీ పని నువ్వు చూసుకో అని చెప్పేసి అనగానే, అమ్మయ్యా ఇప్పటిదాకా భార్య లోకంలోకి వెళ్ళిపోయినట్టున్నాడు, ఈ మాటలు చెవులో పడ్డాయి కదా, మిస్సమ్మ మీద కోపం కట్టలు తెచ్చుకొని వస్తుంది, ఇదే కదా నాకు కూడా కావాల్సింది అని చెప్పేసి మనోహరి అయితే తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి తన కూతుర్ని చూసుకుంటూ ఇంకా రెండేళ్ళు రెండేళ్లలో పాపను తీసుకొని ఆ ఇంటికి వెళ్ళిపోతాను, ఆయనకి జరిగిందంతా చెప్తాను, మళ్ళీ అంజు, అమ్ము, ఆకాష్ వీళ్ళందరితోనూ కూడా ప్రేమగా దగ్గరగా ఉండొచ్చు, పాపం వాళ్ళు నా కూతుర్ని ఎంత మిస్ అవుతున్నారో అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా, అమ్మా బాధపడుతున్నావా, ఈ బాధలన్నీ తీర్చడానికే కదా ఈ కృష్ణుడు ఉన్నాడు అని చెప్పేసి అనగానే, అవునా నీకెలా తెలుసు అని అనగానే, నాకు అన్నీ తెలిసిపోతాయమ్మా, నీ కళ్ళమట కన్నీళ్లను నేను రప్పించను, ఒకవేళ నీ కళ్ళమట కన్నీళ్లను ఎవరైనా రప్పించినా నువ్వు వాళ్ళను క్షమించినా నేను మాత్రం వాళ్ళను క్షమించనమ్మా, అందుకోసమే కదా నేను నీ బొజ్జలో పుట్టింది అని చెప్పేసేసి కృష్ణుడుగా ఉన్న అరుంధతి అయితే తన కూతురుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక తన కూతుర్ని హక్ చేసుకొని వెళ్ళి ఆడుకోపో అని చెప్పేసి అనగానే, చూసావా అమ్మ బాగి, తను అచ్చం వాళ్ళ పెద్దమ్మలానే మాట్లాడుతుంది, తను నిన్ను ఆ కుటుంబాన్ని కలపడానికే పుట్టినట్టు ఉందమ్మా, నీ అక్క వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తన ప్రపంచాన్ని నీకు దగ్గర చేసింది, ఇప్పుడు ఆ ప్రపంచానికి నువ్వు దూరంగా ఉన్నావు, కానీ నీ కడుపున పుట్టిన కూతురు మాత్రం నిన్ను ఆ ప్రపంచానికి దగ్గర చేస్తుందనే నమ్మకం అయితే నాకు కలిగిందమ్మా, నమ్మకం నాకు కలిగింది. ఐదేళ్ళు అయిపోయాయి, ఏడేళ్ళు అంటున్నావు, ఆ మనోహరి ఈ రెండేళ్లలో ఎటువంటి సమస్యలు తీసుకొని వస్తుందో నాకు చాలా భయంగా ఉందమ్మా. అందుకోసమే నువ్వు ఎంత తొందరగా వాళ్ళకు దగ్గరైతే అంత మంచిది. మనోహరి గురించి నాకు బాగా తెలుసు కాబట్టి నీకు ఇదంతా చెప్తున్నాను అని చెప్పేసేసి వార్డెన్ గారైతే వెళ్ళిపోతారు. ఇక అప్పుడు మన మిస్సమ్మ వచ్చేసేసి ఉదయాన్నే పిల్లల్ని స్కూలుకైతే పంపిస్తుంది. ఇక ఆశ్రమంలో ఉన్న పిల్లలందరికీ కూడా ఆ చుట్టుపక్కల ఉన్న అరకు వ్యాలీ దగ్గర కొన్ని కొన్ని టిప్స్ అలానే రూల్స్ రెగ్యులేషన్స్ పిల్లలకు సంబంధించిన జనరల్ నాలెడ్జ్ చెప్దామని చెప్పేసి టీచర్స్ అయితే తీసుకొని వెళ్తారు. అయితే ఇదిలా ఉండగా ఉదయాన్నే అమర్ వచ్చేసేసి తను వర్క్ వచ్చేసేసి వైజాగ్కి ఇక వైజాగ్కి వెళ్ళాలని చూడటంతో రాథోడ్ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, నేను మార్నింగే ఫ్లైట్కి వెళ్ళి ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను అని చెప్పేసేసి ఫ్లైట్కి అయితే అమర్ వైజాగ్లో అడుగు పెడతాడు. అమర్ వైజాగ్లో అడుగుపెట్టిన తర్వాత ఇక తన ఆఫీస్ వర్క్ మీద సంతకాలు చేసేసిన తర్వాత అరకులో తనకి కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే ట్రైనింగ్ వాళ్లకు కొన్ని కొన్ని ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అదే టైంలో అక్కడ తన గ్రూప్ తోటి తన మెంబర్స్ తోటి మీటింగ్ కాంటాక్ట్ జరుగుతూ ఉంటుంది. ఇక ఇక్కడేమో పిల్లలందరినీ కూడా తీసుకుని వస్తూ ఉంటారు. పిల్లలకి నేచర్ని చూపిస్తూ ఉంటారు. పిల్లలకి తెలియని విషయాలు కూడా చెప్తూ ఉంటారు. అయితే అమర్ వాళ్లకు తెలియకోకుండానే వాళ్ళ గ్రూప్ని ఆ కొండల మధ్యలోనే లేపేయాలి అని చెప్పేసి రౌడీలు అయితే టార్గెట్ చేస్తారు. ఇక ఆ రౌడీలు టార్గెట్ చేయటమే కాకుండా కరెక్ట్గా అమర్కి అయితే గన్ షాట్ని పెట్టి రెడీగా ఉంటారు. అమర్కి కరెక్ట్గా గుండెల్లోకి దిగేటట్టుగా అయితే అక్కడ ఉన్న రౌడీ అయితే ప్లాన్ చేస్తాడు. అమర్ అలానే వాళ్ళందరికీ కూడా స్పీచ్ ఇస్తూ ఉంటారు. ఇలా అమర్ ఒక్కసారిగా స్పీచ్ ఇస్తూ ఉండగా ఇక రౌడీ అయితే షూట్ చేసేస్తాడు. ఇక వన్ సెకండ్ గ్యాప్ అమర్ గుండెల్లోకి వెళ్ళిపోతూ ఉండగా ఇక వెంటనే మన అరుంధతి వచ్చేసేసి అక్కడ బాల్ ఆడుకుంటూ ఆడుకుంటూ కరెక్ట్గా బాల్ అయితే వేస్తుంది. అమర్ గుండెల్లో గుచ్చుకోవలసినది వచ్చేసేసి ఆ బాల్ మీద తగలటంతో బుల్లెట్ బాలుకు తగిలి బాలు ముక్క ముక్కలు అయిపోతుంది. ఒక్కసారిగా పిల్లలందరినీ కూడా జాగ్రత్త పరుస్తారు. ఇక వెంటనే అమర్ షాక్ అయిపోతూ ఉంటాడు. అక్కడ ఉన్న పోలీసులు వాళ్ళు కొంతమంది వాళ్ళందరూ కూడా రౌడీల్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక వెంటనే సార్, పాప కరెక్ట్గా బాల్ వేసింది కాబట్టి సరిపోయింది సార్, లేకపోతే ఈ పాటికి మీ ప్రాణాలే పోయుండేవి అని చెప్పేసేసి చెప్పంగానే ఒక్కసారిగా అమర్ వచ్చేసి ఆ పాపనైతే దగ్గరికి తీసుకుంటాడు. పాపను ఎత్తుకుంటాడు. ఇక తన కూతురు బుజ్జమ్మను తీసుకుని ముద్దు కూడా పెట్టుకుంటాడు. ఆ పాపను చూసినంతసేపు మన అమర్కి ఏమీ అర్థం కూడా కాదు. ఇక వెంటనే ఇక నువ్వు చిన్నదానివి అయినా కూడా నా ప్రాణాన్ని కాపాడావు తెలుసా, thank you thank you so much అని అడగానే, అయ్యో ఇందులో నేను చేసిందేముంది, అందరం బాల్ ఆడుకుంటున్నాం, ఇంకా ఆ బాల్ మీకు తగిలింది, మీకు సారీ చెప్దామని వద్దామనుకున్నాను, కాకపోతే నేను కరెక్ట్గా బాల్ వేసినప్పుడే వాళ్ళు కూడా షూట్ చేశారు, అప్పుడు బాల్కు తగిలింది, ఇందులో నా గొప్పేమీ లేదు అని చెప్పేసేసి ముద్దు ముద్దుగా మాట్లాడటంతో ఇంత చిన్న వయసులోనే ఇంత బాగా మాట్లాడుతుందో పాప అని చెప్పేసేసి, ఇంతకీ నీ పేరేంటమ్మా అని చెప్పేసి అనగానే నా పేరు అరుంధతి అని అనగానే అమర్ ఒక్కసారిగా ఆనంద బాష్పాలు. ఇక ఆ స్పర్శ, ఆ మాటలు, ఆ పేరు అరుంధతి అని చెప్పేసి అనగానే ఇంతకీ నువ్వెక్కడుంటావు, మీ అమ్మ మీ నాన్న పేర్లేంటి అని చెప్పేసేసి అమర్ ఎంతో ఎగ్జైట్మెంట్తో అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే సార్ పిల్లలందరూ కంగారు పడిపోతున్నారు సార్, పిల్లలందరినీ అర్జెంటుగా తీసుకొని వెళ్ళిపోవాలి పాపని అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే స్కూల్లో టీచర్స్ వాళ్ళందరూ కూడా అరుంధతి తన తల్లి పేరు తన తండ్రి పేరు చెప్పకముందే అమర్ దగ్గర నుంచి పాపను తీసుకొని పదండి పదండి వెళ్ళిపోదాం అని చెప్పేసి అందరూ ఒకటైపోయారు కదా, అరుంధతినే మిస్ అయిందన్నారు, అరుంధతి కూడా వచ్చేసింది, పదండి వెళ్ళిపోదాం అని చెప్పేసేసి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ఒక్కసారిగా అమర్ ఆ పాప అసలు ఎక్కడ ఉంటుంది, ఆ పాప తల్లిదండ్రులు ఎవరు, నా దగ్గర నుంచి ఆ పాపను తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంటే నాకెందుకు ఇంత బాధ అనిపిస్తుంది అని చెప్పేసేసి ఇక అమర్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత పిల్లలు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు, అందరూ ఆశ్రమానికి వెళ్ళిపోతారు కదా. ఆశ్రమానికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అమ్మా ఈరోజు ఏం జరిగిందో తెలుసా అని చెప్పేసేసి అరుంధతి అయితే బాగీకి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. బాగి ఒక్కొక్కటి వింటూ ఇక అంజ ఇక ఆరు కాపాడింది కొంప తీసి ఆయన్నేనా ఏంటి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఎందుకైనా మంచిది, ఆయనను ఆయన మంచిగా ఉండాలి, గుడికి వెళ్ళాలి, ఆయనకు అలానే ఆ కుటుంబానికి ఏమీ కాకూడదని చెప్పేసేసి ఇక ఉదయాన్నే గుడికి వెళ్ళి దేవుణ్ణి నమస్కరించుకోవాలి అని చెప్పేసేసి ఇక పాప చెప్పిన ప్రకారం తన భర్తకు ఏదో జరిగిందని చెప్పేసేసి బాగి కంగారు పడిపోతూ ఉంటుంది. అమర్ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి కూడా ఆ పాపని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఉదయాన్నే పాపను తీసుకుని గుడికైతే వెళ్తుంది. గుడికి వెళ్ళిన తర్వాత ఇక పాప గురించి మాట్లాడిన తర్వాత తన భర్త తన కుటుంబం అంతా క్షేమంగా ఉండాలని చెప్పేసేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక బాగి ఇక తన వార్డెన్ గారు చెప్తారు కదా, ఇదంతా మనోహరి కుట్ర ఏమో, వాళ్ళ కుటుంబానికి దూరంగా ఉంచడానికి మనోహరి వేసిన ప్లాన్ ఏమోనని చెప్పేసేసి పంతులు గారు పాప జాతకం చూస్తారా అని చెప్పేసి అనగానే సరేనమ్మా చెప్పండి అని చెప్పేసి అనగానే పాప పుట్టిన తేదీ సమయం ఇవన్నీ కూడా చెప్పడంతో ఇక పాప పుట్టినది ప్రకారం చూస్తూ ఉంటుంటే మహజ్జాతకురాలు, తన కుటుంబాన్ని కాపాడుకోవటానికి పుట్టినది, అంతేకాదు దీనికి ఎన్నో దివ్య అనుగ్రహాలతో పుట్టిన నీ బిడ్డ చాలా మంచిది అని అనగానే, అంటే నాకు అంతకుముందు ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు స్వామి అని అనగానే, అయితే ఏమైంది అని అనగానే, అంటే ఈ పాప పుట్టడం ద్వారా ఇక ఇంట్లో వాళ్ళకి కానీ ఇంట్లో పెద్ద కూతురికి కానీ ఏవైనా ఆపదలు గండాలు కష్టాలు అటువంటివి ఏవైనా వస్తాయేమోనని చెప్పేసి అని అనగానే, అటువంటివి ఏమీ రావు. నీకు చెప్పిన వాళ్ళు జ్యోతిష్కులు కానే కాదు. ఇదంతా కూడా నా జ్యోతిష్కం మీద ఒట్టేసి చెప్తున్నాను. పాప మహర్జాతకురాలు, పాప ప్రాణాలు కాపాడుతుంది తప్ప పాప ఎవరికి గండాన్ని తీసుకుని వచ్చి తెచ్చి పెట్టదు అని చెప్పేసేసి, ఇక ఇక్కడ కాదు ఎక్కడికి వెళ్ళి చూపించుకున్నా ఇదే చెప్తారు అని చెప్పేసేసి పంతులు గారు అయితే చెప్తూ ఉంటారు. ఇక ఇంకొకసారి చూసి చెప్తారా సార్ అని అనగానే, చెప్పిందంతా కరెక్టేనమ్మా, నువ్వు చెప్పినదే నేను పరీక్షించి చెప్తున్నాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా బాగి ఇదంతా కుట్ర, ఇదంతా కూడా మనోహరి కుట్ర అని చెప్పేసేసి ఇక పాపను తీసుకొని తిన్నగా మళ్ళీ ఆశ్రమానికైతే వెళ్ళిపోతుంది. ఆశ్రమానికి వెళ్ళిపోయిన తర్వాత వార్డెన్ గారితోటి, వార్డెన్ గారు మీరు ఎలా అయితే ఇదంతా మనోహరి కుట్రే అని అనుమానం పడ్డారో నిజంగా అనుమానంగా ఉంది, మనోహరి కుట్రే. పంతులు గారికి జాతకం చూపిస్తే పాప మహర్జాతకురాలని చెప్పారు తప్ప పాప మూలాన ప్రాణాలు నిలబడతాయి తప్ప పాప ప్రాణం పోస్తుంది తప్ప ఎవరికి గండాన్ని అనేది తీసుకుని రాదు అని చెప్పి చెప్పారు. అంటే ఇదంతా మనోహరి ఆ చంబాడిన నాటకమే అనుకుంటా అని అనగానే, చెప్పాను కదమ్మా మనోహరి నిజస్వరూపం ఇలా ఉంటుందని అని చెప్పేసి వార్డెన్ గారు అయితే చెప్తూ ఉంటారు. వార్డెన్ గారితోటి మిస్ అమ్మ ఇదంతా మాట్లాడటంతో అక్కడ ఉన్న లేడీ అయితే వినేస్తుంది. ఇక వెంటనే ఆ లేడీ పక్కకు వచ్చి మనోహరికి కాల్ చేసి, ఇంతకాలం నువ్వు వాడిందంతా కూడా ఇక్కడ ఉన్న బాగీకి తెలిసిపోయింది, బాగీకి నువ్వంతా చేసింది నాటకం అని తెలిసిపోయింది, ఏ క్షణమైనా పాపను పట్టుకుని ఆ ఇంటికి వచ్చేస్తుందేమో అని చెప్పేసి మనోహరికైతే ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తుంది. అక్కడ పిల్లల్ని చూసుకున్న ఆయా ఒక్కసారిగా మనోహరి గుండెల్లో రైలు అయితే పరిగెడుతూ ఉంటాయి. బాగీకి నిజం తెలిసిపోయిందా? బాగీ పాపం తీసుకుని ఇంటికి వచ్చేస్తుందా? నో, అలా జరగటానికి వీల్లేదు, అలా జరగకూడదు. ఇక బాగీ నిజంగా పాపను తీసుకుని వచ్చినా కూడా అమర్ బాగీని క్షమించటానికి లేదు. అమర్ అసలు బాగీని కన్నెత్తి కూడా చూడకూడదు. బాగీ క్యారెక్టర్ మీదైనా సరే నిందలు వేసేటట్టైనా ప్లాన్ చేసి తీరాల్సిందే. లేకపోతే బాగీ జీవితంలో హైదరాబాద్లో అడుగు పెట్టకుండానైనా చెయ్యాలి. ఏం చెయ్యాలి అని చెప్పేసేసి మనోహరి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరి మనోహరి ఈసారి బాగీని హైదరాబాద్ రానివ్వకుండా వేస్తున్న ప్లాన్లో తాను తీసుకున్న గోతులో తానే పడబోతుంది. నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching.